నా పేరు జగదీష్ అండి. నేను సౌత్ నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు వరకు వచ్చిన నాయకులు చాలామంది నాయకులు వస్తున్నారు, కానీ ఎవరు అది చేస్తాను ఇది చేస్తానని చెప్తున్నారు తప్ప కానీ ఏది చేయట్లేదు. అందుకే నా ప్రజలు నన్ను నమ్ముకుని ఉన్నారు, వాళ్ళు నాకు మద్దతు కూడా ఇస్తున్నారు. నాది ఎంత ఓటింగ్ ఉంది నా దగ్గర, అందుకే నేను నమ్మి నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడానికి సిద్ధమైనాను. స్థానికంగా నేను ప్రధానంగా నించుని ఇక్కడ ఉన్నానండి. చాలా సమస్యలు ఉన్నాయండి ఇక్కడ. పొల్యూషను, యూజీడీ, అసలు వర్షాలు పడితే మా దగ్గర చాలా ఎక్కువ మునిగిపోతాయి అన్నీ. అన్నీ చాలా ఇబ్బందులే. ఇంకా వస్తారు, ఈ ఎలక్షన్ టైంలో వస్తారు, మళ్ళీ మర్చిపోతారు. ఇప్పుడు నేను అనుకోండి అక్కడ తిరిగినోన్నే, చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినోన్నే ఆ వార్డులోనే కాబట్టి, ఈ వార్డులో ఉన్నోనే కాబట్టి నన్ను ఏదైనా నిలదీసి అడగచ్చు. నేను గెలిస్తే నమ్మకం ఉంది, నా ప్రజలు ఉన్నారు నాకు. అదే నేను గెలిస్తేనే నాకు నమ్మకం అయితే ఉందండి. అందరూ ఓవరాల్గా నాకు సపోర్ట్ చేస్తున్నారండి. చాలా నీట్గా చేయాలనుకుంటున్నాను సార్. అంటే ప్రతిదీ కూడా వచ్చి రాత్రి ఏ టైంకి వచ్చి మా ఇంటి తలుపు కొట్టినా నేను ఆ టైంకి రెస్పాండ్ అవుతాను. ఇప్పుడు ఇంకోళ్ళ దగ్గర అంతే సార్ లేరు, అది లేరు, ఇది లేరు అని చెప్తారు. నాకు అలా లేదు, నేను అక్కడే ఉన్నాను, ఎక్కడ పుట్టానో మళ్ళీ అదే. నేను రేపు ఉదయం గెలిచిన ఎమ్మెల్యే కింద గెలిచినా నేను అదే వార్డులో ఉంటాను, అదే ఇంట్లో ఉంటానండి.
మీరు ఇచ్చిన భరోసా ఏంటి మిగతా కార్యక్రమాలకు కానీ ఏవైనా సమస్యల విషయంలో కానీ?
ఓకే. నాది ఫస్ట్ నుంచి కొద్దిగా నేను సోషల్ సర్వీస్ చేసుకుని ఉంటానండి. నేను ఇక్కడ సోనూసూద్ గారివి చాలా ప్రోగ్రాలు చేస్తాను. హీరో సోనూసూద్ గారివి ఆయన బర్త్డే వస్తే బియ్యం బస్తాలే పంచుతాను ముసలాళ్ళంతోళ్ళకి. అది అంతా అలా సోషల్ సర్వీస్ ఉంది.
పేరు అనుష అండి. అంటే ఇతను నార్మల్గా ఒక సాధారణమైన వ్యక్తి. ఇతనికి ఎలాంటి అంటే ఫండ్స్ కానీ ఎలాంటివి కానీ ఏమీ లేవు. అలాగనేసి మన దాంట్లో ఒక సాధారణమైన వ్యక్తి అంతే. కానీ ఇతను ఎంత పోటీగా చేస్తున్నాడు అంటే మన అందరూ అభినందించిన విషయం ఇది. కాకపోతే ఇతను ఎంత ఇదిగా చేస్తున్నాడు అంటే ఫస్ట్ నుంచి ఇతని నుంచి డబ్బులు కానీ ఏవి కానీ ఏవి లేవు ఎవరి తన దగ్గర. కానీ అయినా ప్రజాసేవ చెయ్యాలి, ఎలా అయినా సరే ముందుకు వెళ్ళాలి అంటే అప్పటి నుంచి కూడా ఏమీ ఆశించట్లేదు కదా ఇతను. ఇప్పుడు ఇతను సాధారణ వ్యక్తి, ఏమీ లేకపోయినా సరే అందరికీ ఇప్పుడు హెల్ప్ చేస్తున్నాడు, అక్కడ ఉన్న అందరికీ సోషల్ సర్వీస్ చేస్తున్నాడు. సో దానివల్ల మళ్ళీ ముందుకు వస్తే ఇతను అనుకోలేదు ఇలా రావాలి అనేసి. సో మేమున్న వార్డు తరపున అందరూ మేము ఎలాగైనా పోటీ చేయాలి, మీరు ముందుకు రావాలి దీని గురించి ఎలాగైనా సరే అంటే నీకన్నా ఎవరికి బాధ ఇంకా తెరుచుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఉన్న బాధలన్నీ ఇతనే ఒక 100% ఉన్న బాధలన్నీ కూడా ఒక 25% తగ్గుతున్నాయంటే ఇతని వల్ల మాత్రమే. సో ఏదో వస్తున్నాయంటే కొంతవరకు ముందుకి బియ్యం బస్తాలు అంటే ఇంకా అలా దానికోసం.
లాస్ట్ ఇయర్ ఇదే వాసుపల్లి గణేష్ కుమార్ గారు గెలిచినప్పుడు మా 35వ వార్డులోని స్పీడ్ బ్రేకర్లు, కెమెరాలు, అలాగే గంజాయి తాగేసి వచ్చిన వాళ్ళందరి గురించి పోలీసులకు చెప్పాం. వాసుపల్లి గణేష్ కుమార్ గారు వచ్చి చాలా హామీలు ఇచ్చారు, కానీ ఏ ఒక్కటి చేయలేదు. ఇప్పటికైనా మాలో ఒకడైనా గెలిచి మాలో మాకు కూడా ఏమైనా చేస్తాడని మేము కోరుకుంటున్నాం. అంత మించి ఇంకేం లేదు.
చాలా ప్రభుత్వాలు నమ్మాము, వాళ్ళ వెనకాతలు తిరిగాము, ఇలా ఓట్లు వేసాం. ఇది మూడో ఎలక్షన్ మాకు ఓట్ల ఎలక్షన్ వచ్చి, కానీ అయినా సరే ఎవ్వరు ఏం చేయలేకపోయారు. కానీ మాలో ఒకడైన జగదీష్ అని గెలిచి మాకేదైనా మంచి చేస్తారని కోరుకుంటున్నాం. అంతమించి.
నా పేరు కనక మహాలక్ష్మి అండి. నేను దక్షిణ నియోజకవర్గం నుంచి అతను పోటీ చేస్తే తనకి మద్దతు ఇవ్వడానికి వచ్చాం. కానీ మాకు నించున్న రాజకీయ నాయకులు అయితే ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని చూడలేదు. వర్షం వస్తే ఇల్లులు మునిగిపోతాయి, వాతావరణం బాగోదు, ఆ కాలువ తీయమంటే ఎవరో తీరు, ఆ పురుగులు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. పిల్లల తల్లితో తినడమే వేస్ట్, వండుకునేదంతా భార్యడివే. ఒక్క నాయకుడు కబురు పెట్టినా చూస్తాము వస్తాము అన్నాలే తప్ప మాకు ఎవరు ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు లేరు. మాకంటూ నిలబడి ఏదైనా అయింది బాబు అని అనగానే ముందుకొచ్చి మాకంటూ తనకు కలిగే సాయం మాకు చేశాడు. ఇన్ని రోజులును ప్రతిదానికి అబ్బాయి నిలబడితే మాకు గౌరవంగా ఉంటుంది అనేసి మేమందరం మద్దతు ఇచ్చి అతను నిలబెడుతున్నాం. కానీ మాకు ఏదైనా న్యాయం చేస్తాడని మా నమ్మకం మాకుంది. ఇప్పటి వరకు ఎవరూ మాకు న్యాయం చేయలేదు. మొన్న వరుస వచ్చి ఇల్లులు మునిగిపోయాయని ప్రతి వాళ్ళకాడికి వెళ్తే ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. తనే వచ్చి ఇంటికి ఒక 5 కేలు బియ్యం ఇచ్చాడు, ప్రతి మనిషిని ఆదుకున్నాడు. తనకు కలిగేది అతను ఒక కూలోడు, పోను ఉన్నాడు కాదు కూలోడు, ఒక కూలి పని చేసుకొని మాకు పంచాడు. ఉన్నాడు ఎవట్లేదు ఈ రోజుల్లో కూలోడు ఇస్తున్నాడంటే అది చాలా గ్రేటు. కానీ అందుకని అతను మేము మద్దతు ఇస్తున్నాం కాబట్టి మీ అందరు ఓట్లు కలిపి అతను కేసి అతను నిలబెట్టి అతను జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. ప్రసారం మేమే చేస్తున్నాం. మా ఆడవాళ్ళందరూ అతను చేసిన మేలుకి మేమందరం అతని వెనకాల నిలబడ్డాం. ఎందుకంటే అతను మంచి మంచి పనులు చేశారు. సోను సుధీర్ పుట్టినరోజుకి అయితే ప్రతి ముసలోళ్ళకి 5 కేలు బియ్యం, తల్లి కొడుకులు ఒగ్గిసిన వాళ్ళకి అందరికీ ఒక మనిషికంటూ దారి చూపించి ఇప్పుడు వరకు పంచుతున్నాడు. ఏదైనా వీధిలో ఒక్క లాసించకన్నా ప్రోగ్రాలు పెట్టి నిలబెడతాను. సోషల్ సర్వీస్ అయితే సూపర్ చేస్తాడు. ఆ అబ్బాయిని మించిన వాళ్ళు ఎవరూ లేరు మా వీధిలోని. అన్నింటిలోనే అబ్బాయి మాకు నచ్చాడు కాబట్టి మేము మద్దతు ఇస్తున్నాం. కానీ అబ్బాయిని గెలాలని మేము కోరుకుంటున్నాం.